Hi hello welcome to our channel. Shankar గారి మూవీస్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్. ఎందుకు అంటే ఆయన చేసిన ఆల్మోస్ట్ అన్ని సినిమాలు, అంటే ఒక పద్నాలుగు సినిమాలు ఇప్పుడు దాకా చేస్తే అందులో పదమూడు సినిమాలు ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ అందించారు. ఒక్కటి మాత్రమే హారిస్ జయరాజ్ గారు అందించారు. మిగతా అన్ని కూడా అంటే ఇప్పుడు దాకా వచ్చిన ఎన్ని సూపర్ హిట్స్ అయితే మనం shankar గారి డైరెక్షన్ చూసామో అన్ని డైరెక్షన్ లో కూడా మ్యూజిక్ డైరెక్టర్ గా వర్క్ చేసింది ఏఆర్ రెహమాన్ గారి. బట్ ఇప్పుడు వస్తున్న హాట్ టాపిక్ ఏంటంటే ఇంతలా I mean coordination ఉండి ఇంత సూపర్ హిట్ అయిన ఆల్బమ్స్ అందించిన ఏఆర్ రెహమాన్ గారు ఇప్పుడు వచ్చే ఫిఫ్టీన్త్ మూవీ ఇద్దరికి కూడా, ram charan గారికి అండ్ shankar గారికి కూడా కలిపి వచ్చే ఫిఫ్టీన్త్ మూవీ ఎందుకు ఏఆర్ రెహమాన్ గారు అన్నవారు అందులో లేరు అండ్ తమన్ అన్నవాడిని ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, తమన్ని ఎందుకు దీన్ని చూస్ చేస్తారు అండ్ ఏఆర్ రెహమాన్ ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు అన్నది ఇప్పుడు చూద్దాం. సో ఏఆర్ రెహమాన్ గారు మనకి shankar గారు వచ్చే ప్రతి మూవీలోనూ ఖచ్చితంగా వాళ్ళిద్దరు కాంబినేషన్, ఇంకా shankar మూవీ అంటే ఓకే ఏఆర్ రెహమాన్ డైరెక్షన్ కదా ఇది అని ఈజీగా అనేస్తాం. అలాంటిది ఇప్పుడు గేమ్ చేంజర్ కదా చెప్పడానికి లేదు, ఎందుకంటే దాంట్లో తమన్ని తీసుకున్నారు. ఎందుకు తమన్ని తీసుకోవాల్సి వచ్చింది?
సో మనం ఇక్కడ ఒకటి గమనిస్తే చాలా మంది డైరెక్టర్స్ కి రిపీటెడ్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారు, రిపీటెడ్ కెమెరామ్యాన్స్ ఉంటారు, రిపీటెడ్ కొరియోగ్రాఫర్స్, డాన్స్ కొరియోగ్రాఫర్స్ ఉంటారు, ఇలా ఉంటారు అనమాట. ఆస్థాన టెక్నీషియన్స్ ఉంటారు. సో ముఖ్యంగా shankar గారికి, shankar గారు ఆయన కెరియర్ లో పద్నాలుగు సినిమాలు చేయడం జరిగింది. సో ఆ పద్నాలుగు సినిమాల్లో కూడా పదిహేనో cinema game changer, Ram Charan గారికి కూడా పదిహేనో సినిమా game changer, కోఇన్సిడెన్స్ అనమాట ఇది. సో ఆ పద్నాలుగు సినిమాలో ఒక్క సినిమాకి మాత్రమే, అపరిచితుడు సినిమాకి మాత్రమే హారిస్ జయరాజ్ గారిని తీసుకున్నారు. పదమూడు సినిమాలకి కూడా ఏఆర్ రెహమాన్ గారే పనిచేశారు. సో ఒక్కొక్కటి ఆణిముత్యం లాంటి ఆల్బమ్స్, ఒక్కొక్కటి డైమండ్ అనమాట. ఒక్కొక్కటి మామూలు ఆల్బమ్స్ కాదు. మన ఇండియన్ టూ ఆల్బమ్ కూడా సూపర్ ఉంటుంది, ప్రతి సాంగ్ కూడా చాలా బాగుంటుంది. రిజల్ట్ వేరే ఉండొచ్చేమో కానీ ఆల్బమ్ మాత్రం shankar గారు ఏఆర్ రెహమాన్ గారిది చాలా హై లెవెల్ లో ఉంటుంది.
మ్యూజికల్ హిట్
ఆ ఇప్పుడు ఇండియన్ టూ కూడా అనిరుద్ధ్ గారిని తీసుకున్నారు. ముగ్గురే ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్ తీసుకున్నారు ఆయన కెరియర్ లో. ఒక ఇండియన్ టూ కి అనిరుద్ధ్ గారిని, అలాగే అపరిచితుడికి హారిస్ జయరాజ్ గారిని, ఈ రెండు సినిమాలు పక్కన పెడితే మిగతా అన్ని సినిమాలకి ఏఆర్ రెహమాన్ గారే.
ఏఆర్ రెహమాన్ గారు
సో ఆస్థాన్ మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. సో ఆయన్ని వదిలేసి ఎందుకు గేమ్ చేంజర్ కి తమన్ తీసుకున్నారు?
తమన్ గారు
Good question. ఎందుకనంటే నేనేమనుకుంటున్నాను అంటే తమన్ గారు ప్రజెంట్ తెలుగు సినిమాలో ఒక పాపులర్ మ్యూజిక్ డైరెక్టర్. అరవింద సమేత అనేటువంటి సినిమా తర్వాత తమన్ గారి మ్యూజికల్ ప్యాటర్న్ అనేది, వాడే ఇన్స్ట్రుమెంట్స్ వాడే విధానం కూడా, సీన్కి తగ్గట్టుగా ఎమోట్ చేసే విధానం కూడా మారిపోయింది టోటల్ గా.
చేంజ్ అయింది.
త్రివిక్రమ్ గారు అట్లా మార్చేశారు. అంటే ఒక స్టోరీ కంటెంట్ కి తగ్గట్టుగా ఎలా మ్యూజిక్ కొట్టాలనేది నేర్పించారు. మ్యూజిక్ తో సినిమాని ఎలా ఎలివేట్ చేయాలనేది ఆయన దగ్గర నేర్చుకున్నారు ఆయన. సో తమన్ గారు నా గాడ్ ఫాదర్ ఎవరు అని అడిగితే త్రివిక్రమ్ అని చెప్పేసి చెప్పారు. అంటే అంతలా ఇన్ఫ్లుయెన్స్ చేశారు త్రివిక్రమ్ గారు, ఒక మ్యూజిక్ డైరెక్టర్ స్థాయిని కూడా పెంచేశారు. దాని తర్వాత ఆయన మ్యూజిక్ ప్యాటర్న్ మొత్తం మారిపోయింది. సో ప్రెసెంట్ సౌత్ లో, ఎంటైర్ సౌత్ లో ఇద్దరే ఇద్దరు టాప్ లో ఉన్నారు. తెలుగులో తమను, తమిళ్లో అనిరుద్ధ్. సో ఆ ఉద్దేశంతో తీసుకున్నట్టున్నారు. సో ఆ ఉద్దేశంతోనే ఆయన ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు టైటిల్ థీమ్కి ఇచ్చినటువంటి మ్యూజిక్ అందరిని ఆకట్టుకుంది. అసలు ఇది ఇచ్చింది తమనైనా అన్న రేంజ్ లో కొట్టారు ఆయన. జరగండి నిరాశపరిచిందేమో కానీ ఫ్యాన్స్ వరకు నేను నచ్చింది. సో దాని తర్వాత వచ్చినట్టు ఇప్పుడు రీసెంట్ గా రామచ్చ మచ్చ దాంతో కూడా ప్రూవ్ చేసుకున్నారు. ఒక ఇంట్రో సాంగ్, ఇప్పటి వరకు ఇంట్రో సాంగ్ తీలే shankar గారు, ram charan గారిది ఇంట్రో సాంగ్ అని చెప్పేసి కూడా అన్నారు. ఇప్పుడు ఈ సాంగ్ తోనే game changer తాలూకు హైప్ అనేది పెరిగింది. నెక్స్ట్ టేజర్ రాబోతుంది, టేజర్ లో ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం కూడా ఎదురు చూస్తున్నారు. సో నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు ఆయన ఫామ్ లో ఉన్నారు, మనకు ఒక అవకాశం ఇద్దాం. ఎందుకంటే బాయ్స్ సినిమాలో తమన్ గారిని తీసుకుంది, ఇంట్రొడ్యూస్ చేసింది తమన్ గారు. మీరు బాయ్స్ సినిమా గమనిస్తే దాంట్లో డ్రమ్స్ కొట్టే ఒక క్యారెక్టర్ ఉంటుంది, అది తమన్ గారు. సో తమన్ గారిని అప్పుడే ఇంట్రొడ్యూస్ చేశారు ఆయన, shankar గారు.
shankar గారు.
ఒక గురుభక్తి, గురు భావన అనమాట. సో మనం కూడా కృతజ్ఞతగా shankar గారు మనల్ని తీసుకున్నారు అంటే మనకి అవకాశం ఇచ్చినటువంటి shankar గారికి మన రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో గేమ్ చేంజర్ మీద చాలా అంటే చాలా ఫోకస్ పెట్టారు. దానికి తగ్గట్టుగా రామచ్చ మచ్చ సాంగ్ రిజల్టే చూస్తున్నాం మనం ఈ రోజు. సో ఖచ్చితంగా ఏ రెహమాన్ లేరు అనేటువంటి డౌట్ ని మైండ్ లో తీసేలాగా ఆయన మ్యూజిక్ కొడుతున్నారు. దానికి ఎగ్జాంపుల్, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ రామచ్చ మచ్చ. ఇప్పుడు రేపు టీజర్ రాబోతుంది, దానికి కూడా ఇరక్కొట్టేస్తారు. దసరా టైంకి వస్తుంది. మూడు క్యారెక్టర్స్, మూడు బీజిఎమ్స్, హీరో థీమ్స్ కూడా ఉంటాయని చెప్పేసి అన్నారు. సో ఏ రేంజ్ లో మ్యూజిక్ ఇస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు ఆయన మాటల్లో కాన్ఫిడెన్స్ ద్వారానే. సో రామచ్చ మచ్చతో స్టార్ట్ అయింది game changer hype. So Thaman గారే హైప్ పెంచుతున్నారు, చాలా ట్వీట్స్ చేస్తున్నారు. రీసెంట్ గా వన్ వీక్ నుంచి చూస్తుంటే చాలా ఎక్కువ ట్వీట్స్ చేస్తున్నారు, ఆయనే ప్రమోట్ చేస్తున్నారు సినిమాని. లిటరల్ గా భుజాల మీద మోసుకెళ్తున్నారు ట్వీట్స్ అప్డేట్స్ ద్వారా, ఫ్యాన్స్ కి ఫ్యాన్స్ కి ఇచ్చేటువంటి ఆ హైప్ ద్వారా. సో ఖచ్చితంగా ఏఆర్ రెహమాన్ లేని లోటు హండ్రెడ్ కి two hundred percent game changer కి తమను తన ప్రాణం పెట్టి చేస్తుంటాడు అనేది పర్ఫెక్ట్ గా చెప్పగలం.